కొబ్బరి నీళ్ల ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇవి శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతాయి, శక్తినిస్తాయి. అయితే కొబ్బరి నీళ్ల వల్ల అనారోగ్య సమస్యలు కూడా వస్తాయంటున్నారు ఆరోగ్య నిపుణులు. కొబ్బరి నీళ్లలో ఎలక్ట్రోలైట్స్ శరీరంలో నీటి శాతాన్ని పెంచుతాయి. కొబ్బరి నీటిని సరైన సమయంలో మాత్రమే తాగాలి. అలా కాక ఇతర సందర్భాల్లో కొబ్బరి నీళ్లు తాగితే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే జలుబున్నవారు రాత్రిళ్ళు కొబ్బరి నీళ్లు అస్సలు తాగకూడదు. అలాగే కడుపులో సమస్యలున్నవారు ఎక్కువగా కొబ్బరి నీళ్లు తాగకూడదు. కొబ్బరి నీళ్లు శరీరంలో నీటి పరిమాణాన్ని పెంచుతాయి. దీనివల్ల ఒక్కోసారి విరోచనాలు కలిగే అవకాశం ఉంది. కొందరికి ప్రతిసారీ జలుబు చేస్తూ ఉంటుంది. చల్లటి పదార్థాలు తింటే జలుబు సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుంది. అటువంటి సందర్భంలో కొబ్బరి నీళ్లు ఎక్కువగా తాగకూడదు. వాస్తవానికి కొబ్బరి నీళ్లలో చలువ చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. ఇది జలుబు సమస్య మరింత పెంచుతుంది. అందుకే మోతాదు మించి తాగకూడదు. ఇక అధిక రక్తపోటుకు మందులు వాడేవారు కొబ్బరి నీళ్లు ఎక్కువగా తాగకూడదు. పొట్ట ఉబ్బరం సమస్యతో బాధపడేవారు, కిడ్నీ సమస్యలు ఉన్నవారు కూడా కొబ్బరి నీళ్లు తాగకూడదు. అయితే ఈ సమాచారం కేవలం అవగాహన కోసం మాత్రమే. వివిధ రకాల ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు ఖచ్చితంగా వైద్యుని సలహా మేరకు మాత్రమే నడుచుకోవాలి.